Welcome to tarot divine messages 1. Dear viewers, ఒక డెవిల్కి బుద్ధి చెప్పడానికి మీ దేవుడు మిమ్మల్ని ఆయుధంగా వాడుతున్నారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. సో దీని గురించి ఇంకా తెలుసుకుందామండి. ఏంజల్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ విషయంలో, అలాగే ఎవరి విషయంలోని ఏంజల్స్ మీకు ఈ విషయానికి సంబంధించి ఎలాంటి ఐడియాలు ఇద్దామనుకుంటున్నారు, ఎలాంటి సజెషన్స్ ఇద్దామనుకుంటున్నారు అనేది చూద్దాం. ఓకేనా? ఏం చేయాలి, ఏం చేయకూడదు అని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో ఒక డెవిల్కి బుద్ధి చెప్పడానికి మన కలెక్టివ్ యొక్క డివైన్ ఆయుధంగా వాడుతున్నారని. ఎన్ని రకాలుగా ప్రయత్నించినా మీ డివైన్ ఒకటి మాత్రం మీకు క్లారిఫై చేద్దాం అనుకుంటున్నారండి. ఏ రకంగా దారులు చూసినా, ఎంతమందికి డబ్బులు ఇచ్చినా, ఎంతమంది దగ్గర డబ్బులు తీసుకున్నా మీకు మిమ్మల్ని ఏ రకంగా కూడా మీరు చేస్తున్న పనిని ఆపలేరు అని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. అండ్ మీ ఇంట్లో వాళ్ళకి సంబంధించి కానీ మీకు సంబంధించి కానీ వారు ఏమీ చేయలేరు. ఓకేనా? డబ్బులు ఇచ్చి మీకు స్టెబిలిటీ రాకుండా చేయాలి అని చెప్పి ఒంటికాల మీద వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలు వృధా ప్రయాస అని ఏం చేసి చెప్తున్నారండి. అండ్ స్పయింగ్ చేస్తున్నారంట. బట్ ఏంటి అంటే వాళ్ళు ఏ రకంగా కూడా మీకు వచ్చే డబ్బుల్ని ఆపలేరండి క్లియర్గా. అండ్ మీరు మీ ఫ్యామిలీ సేఫ్ అండి, వాళ్ళకి అవకాశం లేదు. మీ ఫ్యామిలీకి సంబంధించి మ్యారేజ్కి సంబంధించి కానీ, మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్కి సంబంధించి, మ్యారేజ్ అయిన వాళ్ళకి వాళ్ళ యొక్క పార్ట్నర్కి సంబంధించి ఎవ్వరు కూడా బాధ పెట్టలేరు. ఓకేనా? మిమ్మల్ని విడగొట్టే ఆలోచనలు వాళ్ళకు ఉన్నప్పటికీ అవకాశం లేదు. వాళ్ళు కర్మ అనేది పోగు చేసుకుంటున్నారు. ఒక రకంగా మీ జోలికి వస్తే వాళ్ళ పని ఎదురైపోతుంది. ఓకేనా? ఏంజల్స్ ఇంకా చెప్పండి, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? చాలా స్ట్రాంగ్గా అంటే చాలా స్ట్రాంగ్గా బ్లేమ్ చేద్దామని అనుకుంటున్నారంట. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు, మీరు? ఎస్, ఎవరైతే మీ పనిని ఆపాలి అనుకుంటారో, ఎవరైతే మీరు చేస్తున్న పని మీకు జాబ్ రాకూడదని కానీ, వచ్చిన జాబ్ పోవాలని కానీ, లేదా చేస్తున్న వ్యాపారంలో లాభాలు రాకూడదని, క్లయింట్లు రాకూడదని, కస్టమర్లు ప్రోడక్ట్లు సేల్ అవ్వకూడదని ఎవరైతే అనుకుంటున్నారో, ఎవరైతే మీ దగ్గర డబ్బులు కూడా అసలు ఉండకూడదు, డబ్బులు అనేవి చేతిలో ఉండకూడదు అనుకుంటున్నారో వాళ్ళే డబ్బులు పోగొట్టుకుంటున్నారండి. మీ విషయంలో ఇన్వాల్వ్ అయిన ప్రతిసారి వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటున్నారు. అండ్ వాళ్ళు డబ్బులు పోగొట్టుకోవడం తప్ప వేరే ప్రయోజనం ఏం లేదు. వాళ్ళు పరువు తీసుకుంటున్నారు, వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటున్నారు, వాళ్ళు కర్మ చేసి వాళ్ళు సుఖంగా ఉన్న ప్రాణాన్ని దుఃఖాన్ని వాళ్ళే పెట్టుకుంటున్నారండి. ఓకేనా? బ్యాక్ స్టాంప్ వేయడానికి ఏ రకంగా కూడా అవకాశం లేదండి. అండ్ నైబర్స్లో ఒకరు బ్యాక్ స్టాంప్ వేయడానికి ట్రై చేస్తున్నారంట. ఎస్, మీరు నాలుగు చేతులతో సంపాదిస్తున్నారని చూడలేక వారు ఆ విధంగా అనుకుంటున్నారండి. ఇదిగోండి, మీరు నాలుగు చేతులతో సంపాదిస్తున్నారు, నాలుగు సైడ్లు.
నాలుగు సైడ్ల నుంచి మీకు ఇలా ఇన్కమ్ వస్తుంటే మీరు జాలీగా ఉన్నారు అని చెప్పి అనుకుంటున్నారు. సో ఎలాగైనా సరే మిమ్మల్ని మీరు చేస్తున్న పనిని తలకిందులు చేసేయాలి, మీరు సంతోషంగా ఉంటే చూడలేకపోతున్నారండి వాళ్ళు. సో వాళ్ళకంటే కూడా మీకు విలువ ఎక్కువ ఉంది, వాళ్ళకంటే కూడా మీ గురించి గొప్పగా చెప్తున్నారు అని చెప్పి వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారంట. బట్ వాళ్ళు అనుకుంది అయితే జరగదండి, ఖచ్చితంగా వాళ్ళు అనుకుంది జరగదు. ఎదురు చూస్తున్నారంట అవకాశం కోసం. ఏం జరగదు ఏంజిల్, వాళ్ళ పనే తలకిందులైపోయిందండి. ఎవరైతే మీ విషయంలో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళ పనే తలకిందులైపోయింది, పని తలకిందులైపోయింది. ఒక రకంగా పని పోయింది, లేదా ఒక ఇన్కమ్ సోర్స్ అనేది కంప్లీట్గా ఎండ్ అయిపోయింది, ఒక పాత్ అనేది ఎండ్ అయిపోయిందండి వాళ్ళకి. వాళ్ళు ఖచ్చితంగా అయితే బ్యాక్ స్టాంప్ వేయలేరు, డబుల్ కన్ఫర్మేషన్ అవకాశమే లేదండి మిమ్మల్ని సాడ్ చేయడానికి. డివైన్ వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, అది వాళ్ళ కర్మ. ఏం చేయాలి ఏం చేయకూడదని ఒక పర్సన్కి ఒక టైం వచ్చిన తర్వాత ఒక టెస్ట్ విధంగా ఒక పరీక్ష పెడతారు. ఆ పరీక్షలో వాళ్ళు నెగ్గి నిక్కచ్చిగా ఉండి నిజాయితీగా ఉంటే అంతకు మించిందే వాళ్ళకి ఇస్తారు. అది వాళ్ళ తలరాతలో ఉన్నా లేకపోయినా వాళ్ళు చూస్తున్న వాళ్ళు పాస్ట్ జన్మలో చేసిన కర్మలు ప్రస్తుత జన్మలో అనుభవిస్తున్నప్పుడు వాటి నుండి వాళ్ళు నిమిత్తులు చేయాలి, వాళ్ళకి ఏదైనా ఒక సాయం చేయాలి అని చెప్పి డివైన్ మన చుట్టూ ఉన్న ఏంజల్స్ పెట్టిన పరీక్షలలో ఇవి కొన్ని. సో వాళ్ళు డబ్బులు తీసుకొని తప్పుగా ప్రవర్తించారా, వాళ్ళ కర్మ స్టార్ట్ అయిపోయింది, అంతకు మించిన కర్మే వాళ్ళు అనుభవిస్తారు. డబ్బులు తీసుకోకుండా నిక్కచ్చిగా వాళ్ళ పని చేసుకుంటూ వెళ్ళారో దానికి ఎవరేదైతే వాళ్ళ జీవితాన్ని కోరుకున్నారో దానికి మించిన జీవితాన్ని వాళ్ళు గడుపుతారు. సో ఈ టెస్ట్లో వాళ్ళు ఫెయిల్ అయ్యారండి వాళ్ళ కర్మ టెస్ట్లో. కాబట్టి ప్రజెంట్ వాళ్ళ కర్మ అనుభవిస్తున్నారు అండ్ ఫ్యూచర్లో కూడా ఖచ్చితంగా అనుభవిస్తారు. ఇదే కంటిన్యూ చేస్తే ఖచ్చితంగా అనుభవిస్తారని చెప్తున్నారు. అండ్ ఎండ్ చేయడానికి అయితే ఖచ్చితంగా న్యూ బిగినింగ్ లేదు మీ పనిని క్లియర్. తను ఒక ప్రాక్టీషనర్ అంట. సో తను వేరే వాళ్ళ దగ్గర చేయించడం కాదు, తనే స్వయంగా నైబరే చేస్తారండి. హౌస్ ఓనర్ సిగ్నల్ సెంట్ సన్ అయి ఉండొచ్చు, చిన్న బేబీ ఫాదర్ ఉన్నారు. Take as it is direct message, specific message అండి, ఓకేనా. మేము మీ సెలబ్రేషన్ తలకిందులు చేయాలని చెప్పి ట్రై చేస్తున్నారంట. బట్ అవకాశంగా తీసుకోవడానికి ఒక బ్రదర్ ఫిగర్, ఒక father and neighbour, house owner son వాళ్ళు అంతా ఒక బ్యాచ్ అనమాట. సో వాళ్ళు ఏంటి అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వాళ్ళతో ఉండి తోడు దొంగల్లాగా ఒకళ్ళు వెనకాల ఒకళ్ళు గోతులు తవ్వుతున్నారు. ఎస్, ఇప్పుడు ఎవరైతే ఫండింగ్ ఇచ్చారో వీళ్ళకి వాళ్ళ వెనకాల గోతులు తవ్వుతున్నారండి డైరెక్ట్గా మీ విషయంలో వాళ్ళు చెప్పినట్టు చేస్తూ దానికి అపోజిషన్లో మీ పక్కన ఉన్న వారిని వేరే వాళ్ళని కూడా అందులోకి ఇన్వాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఒక రకంగా వాళ్ళ తప్పుని ఇంకొకరి మీద గెంటడానికి రెడీ చేసుకుంటున్నారు మనుషుల్ని. అలాగే వాళ్ళు ఏ తప్పు చేయలేదు, మీరే ఏదో తప్పు చేశారు అని క్రియేట్ చేయడానికి కూడా ట్రై చేస్తున్నారు, ఓకేనా. సో మిమ్మల్ని కంప్లీట్గా స్ట్రాంగ్గా బ్లేమ్ చేయాలి, ఎవరు ఏం చేశారో తెలియని సిచ్యువేషన్లో మిమ్మల్ని ఉంచాలి అని చెప్పి ప్లాన్ చేస్తున్నారంట, మొత్తం క్రియేట్ చేస్తున్నారంట. 3 యంగ్ పర్సన్స్ అండ్ 4 ఒక అతనైతే కనిపించట్లేదు, తను రాబరీ అనమాట, 420 పక్క 420. అండ్ వాళ్ళు ఏంటి అంటే వాళ్ళు సంపాదించలేకపోతున్నారు అనుకుంటున్నారు. సో వాళ్ళ ఇన్కమ్ సోర్స్ చూసుకోవాలి కానీ ఇంకొక ఇన్కమ్ సోర్స్కి లాగేసుకోవాలి అనుకోవడం కుదరదు, ఒప్పుకోరు కూడా ఏంజెల్. ఎస్, ఇంట్యూషన్ కరెక్ట్. అవకాశంగా తీసుకొని మీ ద్వారా వాళ్ళకి ఏదైనా ఇన్కమ్ సోర్స్ వస్తుందేమో అని ట్రై చేశారంటే అవకాశం లేదు. సో వాళ్ళు ఏంటంటే దారులు చూస్తున్నారంటండి. మీరు నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీ యొక్క పరువు తీయాలి, మీరు అందరి ముందు ఏం నిర్ణయం తీసుకోవాలో తెలియని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచాలని చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారంట. బట్ వాళ్ళ క్రియేషన్ ఏది కుదరట్లేదండి. బ్యాలెన్స్ లేకుండా చేయాలనుకుంటున్నారంట, బట్ వాళ్ళకే బ్యాలెన్స్ పోయింది మీ విషయంలో ఇన్వాల్వ్ అయినందుకు. హ్యాపీ ఎండింగ్ పక్కా అండి. మ్యారేజ్కి సంబంధించిన వాళ్ళు, మ్యారేజ్ కోసం చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా మ్యాచ్ ఫిక్స్ అవుతుంది, ఓకేనా? మీరు కంప్లీట్ చేయడానికి, మీరు ఈ లైఫ్ టైంలో కంప్లీట్ చేయడానికి చాలా పనులు ఉన్నాయి. ఆ పనులన్నీ మీరు కంప్లీట్ చేసేదాకా మీ డివైన్ మిమ్మల్ని ఎక్కడికి పంపదు. ఈ విషయం మాత్రం గుర్తెట్టుకోండి. వాళ్ళు ఎన్ని భ్రమలో ఉంచినా, ఎన్ని చేసినా, ఏం చేసినా మిమ్మల్ని మాత్రం ఎక్కడికి పంపలేరండి, ఓకేనా? జస్ట్ మీరు ఒక ఆయుధం మాత్రమే. ఈ ప్రాసెస్లో మీ చుట్టూ ఉన్న కార్మిక్స్ అందరికీ బుద్ధి చెప్పడానికి దేవుడు మిమ్మల్ని ఈ చుట్టూ ఉన్న వారి దగ్గర తీసుకొచ్చాడు. ఎందుకంటే మీకు ఆ సామర్థ్యత ఉంది, వాళ్ళ ముందు మీరు నిలబడగలరు, వాళ్ళ కర్మలు వాళ్ళు అనుభవించేలా చేయగలరు, జీవితం అంటే ఏంటో వాళ్ళకి తెలిసేలా చేయగలరు, తెలిసేలా చెయ్యాలి అని చెప్పి మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారండి, ఓకేనా? వాళ్ళు అనుకుందైతే ఖచ్చితంగా జరగదు. డబ్బులు ఇచ్చినా సరే, ఎన్ని షేరింగ్లు చేసినా సరే ఒకరికొకరు షేర్ చేస్తున్నారంట. క్లారిటీ ఇస్తాను. ఇంకా చెప్పండి ఏంజల్స్. కాన్షియస్గా తెలిసి స్పృహలో ఉండి చేస్తున్నారంట, బట్ క్రియేషన్ అనేది కుదరలేదు. ఆబ్వియస్లీ మీ డివైన్ వాళ్ళు అనుకున్నది ఏది కూడా జరగనివ్వరు. సో మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిని బర్డెన్ మీకు స్ట్రెస్ అయ్యేలాగా చేయాలా వద్దనే సిచ్యువేషన్లో మిమ్మల్ని ఉంచాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, బట్ అది కూడా వర్కౌట్ అవ్వట్లేదండి. ఎస్, ఒక ఉమెన్ ఉన్నారండి ఇందులో, బ్యాక్ స్టాంప్ వేయడానికి ట్రై చేస్తున్నారంట, బట్ కుదరలేదు. ఏంజల్స్ చెప్పండి, ఏంటి షేరింగ్, ఏం షేర్ చేస్తున్నారు? ఏ రకంగా మిమ్మల్ని అయితే స్టక్ అయ్యేలా చేయలేరండి. నిజాలు దాచేసి వేరే దాన్ని ఏదో క్రియేట్ చేసి అది మీరే చేశారని చెప్పి వేరే వాళ్ళకి ఏదో పంపిస్తున్నారంట, డబ్బులు ఇచ్చి డబ్బులు పంపిస్తున్నారంట, డబ్బులు షేర్ చేస్తున్నారంట. ఓకే, డబ్బులు షేర్ చేస్తున్నారండి. చీటర్స్ అండి, 420, పిక్ పాకెటర్స్, బెగ్గర్స్, ఈ విధంగా బయటి ప్రపంచానికి కనిపిస్తూ రియాలిటీగా చేసేదాన్ని ఇవ్వండి. బట్ వాళ్ళు ఏంటంటే మీ ముందు ఏది తెలియని వాళ్ళలాగా ఉన్నారనమాట. ఈ విధంగా ఫండింగ్ చేస్తున్నారంట, బట్ మిమ్మల్ని బాధ అయితే పెట్టలేరండి, ఖచ్చితంగా బాధ పెట్టలేరు. ఏంజల్స్ ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ప్లీజ్ చెప్పండి. చాలా సడన్ ఈవెంట్స్ జరుగుతాయంట.
మీరు ఏదైతే పని చేస్తున్నారో వాటిని చాలా కేర్ఫుల్గా డిసిజన్స్ తీసుకోండి. చాలా స్పీడ్గా అంటే చాలా స్పీడ్గా యాక్షన్స్ తీసుకుంటారు, అడ్వెంచర్స్ చేస్తారు. అస్సలు రెస్టే లేకుండా చేస్తున్నారంటే రెస్ట్ తీసుకోండి అని చెప్తున్నారు. ఓకేనా? సెల్ఫ్ కేర్ కూడా మ్యాండేటరీ అండి. మీ మైండ్ని, సోల్ని ఓపెన్గా ఉంచుకోండి అని చెప్తున్నారు. అండ్ మీ ట్రస్ట్, మీ మాటని చాలామంది నమ్ముతున్నారంట. అండ్ వాళ్ళకి మీరు చెప్తుంది ఎస్ కరెక్ట్, తను మాట్లాడుతుంది కరెక్ట్ అనే ఒక వైబ్ వాళ్ళకి వస్తుంది అని చెప్తున్నారు. ఓకేనా? అండ్ చారిటీ వర్క్ కూడా చేస్తారంటండి. అంటే చారిటీ చేసే మైండ్ సెట్ ఉన్న వాళ్ళు మీరు చాలా సెన్సిటివ్ అని ఏంజల్స్ చెప్తున్నారు. మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ యొక్క హార్ట్ అండ్ మైండ్ వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది వినడానికి ఓపెన్గా ఉండండి. ఓకేనా? అండ్ అని చెప్తున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారో వినకుండా మీరు రియాక్ట్ అవ్వద్దు అని చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. రిలేషన్షిప్ ఎవరైతే మ్యారేజ్లో కానీ రిలేషన్లో ఉన్నారో వాళ్ళ యొక్క రిలేషన్షిప్ అనేది ఇంకో లెవెల్ అనేది పెరిగింది. ఎస్, మీ యొక్క ఇంట్యూషన్ని మీరు ఏదైతే అనుకుంటున్నారో అది స్ట్రాంగ్గా ఉండండి. మీరు మీ గురించి కేర్ తీసుకుంటూ అలాగే మీ చుట్టూ ఉన్న వారి గురించి కూడా కేర్ తీసుకుంటారంట. Super, keep going. వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైఫ్లో విక్టరీ కన్ఫామ్ అండి, అందులో అయితే ఎలాంటి డౌట్ లేదు. అండ్ ఒక గుడ్ న్యూస్ కూడా ఆన్ the వేలో ఉందంట. మీకు పబ్లిక్లో కూడా సమాజంలో కూడా గౌరవం పెరుగుతుంది, గుర్తింపు పెరుగుతుంది అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. Keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.